బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాలఘనపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పొల్లూరు శివకుమార్ ఆధ్వర్యంలో స్టేషన్ గన్పురం శాసనసభ్యులు కడియం శ్రీహరి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని టపాసులు పేల్చి కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ముఖ్య నాయకులు మీడియాతో మాట్లాడుతూ గుడి వంశీధర్ రెడ్డి, పోరెడ్డి మల్లారెడ్డి, బొల్లంపల్లి నాగేందర్, కేసర దిలీప్ రెడ్డి ఎమ్మెల్యే కడియం శ్రీహరికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, గ్రామ శాఖ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే మండల కాంగ్రెస్ పక్షాన ఈరోజు అభివృద్ధి ప్రదాత, స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో బ్రహ్మాండంగా మూడు నాలుగు వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా కలిసి కట్టుగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. కేకులు తినిపించుకోవడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు స్టేషన్ ఘన్పూర్ అంటే ఒక అభివృద్ధికి ముందుంది రాష్ట్రంలోనే. ఎందుకంటే పద్దెనిమిది మాసాల్లోనే దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్లు రూపాయలు తీసుకొచ్చిన ఏకైక ఘనత మన కడియం శ్రీహరి గారిది. అందుకే వారి నాయకత్వంలో ఈ స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరూ కూడా చల్లగా ఉన్నారు. ఇంకా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. వారు ఇంకా ఆయుర ఆరోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని మంచిగా ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఈ స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే దాంట్లో ఎలాంటి కూడా డౌట్ లేదు. కాబట్టి కడియం శ్రీహరి గారు బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారి జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.
ఈరోజు గౌరవ సీనియర్ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత జన్మదినాన్ని పురస్కరించుకొని మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు బర్త్డే సందర్భ సందర్భాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కడియం శ్రీహరికి జన్మదిన శుభాకాంక్షలు.
స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కడియం శ్రీహరి గారికి ఈ రోజు లింగాల్ ఘన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, లింగాల్ ఘన్పూర్ మండల కాంగ్రెస్ కుటుంబం పక్షాన ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.
ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారి డెబ్బై మూడవ జన్మదిన సందర్భంగా ఈరోజు లింగాలఘనపురం మండలంలోని అన్ని గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులు మరియు గ్రామ స్థాయి నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ ఇక్కడ అంబేద్కర్ చౌరస్తాకు వద్దకు విచ్చేసి పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం, పుట్టినరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.